ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? మరి బిడ్డ, నీకున్నటువంటి చెడు రోజులకు స్వస్తి చెప్పి మనసారా ఈ సాయి చెప్పే మాటలను ఆలకించు. నీ జీవితంలో రాబోతున్నటువంటి నూతన జీవితానికి స్వాగతం పలికేందుకే నీకు ముందుగా నీకు శుభాకాంక్షలు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి అసలు నెరవేరనటువంటి నీ కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది. ఇది సాధించడానికి నువ్వు చేసినటువంటి కృషి సామాన్యమైనది కాదు, అవును కదూ? నీ కష్టానికి తగినటువంటి ఫలితం వచ్చింది. నువ్వు ఆనందంగా ఈ సాయి మాటను సంతోషంగా విను. దేనికైనా సరే నీ విజయం వచ్చింది అందుకునేందుకు ఇక నువ్వు సిద్ధంగా ఉండవలసిందే. దీని గురించి నువ్వు ఇంకా ఆలోచించనవసరం లేదు. ఈ ఈ విషయ ఈ విజయాన్ని ఆపేవారు ఎవరూ లేరు. అయితే ఎన్నో ఎన్నెన్నో విజయాలు నువ్వు సాధించాలి, ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి. నీవు ఇప్పటి వరకు ఉన్న కఠినమైనటువంటి పరీక్షా కాలం దాటివేశావు. ఇకపై నువ్వు ఏదైతే సా చేయాలి అనుకుంటున్నావో దానికి అసలు ఎదురే లేదు. నీవు ఏది చేయాలనుకుంటున్నావో దానిని నిర్భయంగా చేసుకోవచ్చు తల్లి. అలాగే నీ మనసులో ఉన్నటువంటి వ్యతిరేకమైన ఆలోచనలు మాత్రం బయటకు పంపించేసేయాలి. ఎందుకంటే అవే నిన్ను ఎక్కువగా కృంగతీసేలా చేస్తాయమ్మా. కాబట్టి నువ్వు అనుభవించవలసినటువంటి పాప కర్మలన్నింటినీ తొలగించుకుని నీవు బయటపడ్డావు. ఇకపై ఎలాంటి అడ్డంకులు రావు. ఏది చేయాలన్నా ధైర్యంగా చేయవచ్చు తల్లి. విజయ తీరాలు నీకు ఎప్పుడు చేరువ కావడానికి సిద్ధంగా ఉంటున్నాయి. అయితే ఒకటి గుర్తు పెట్టుకో బిడ్డ, నీలో గర్వం అనేది మాత్రం ఎన్నటికీ దరిచేరనివ్వవద్దు. నువ్వు నమ్ముకుని ఉన్న వారి నమ్మకాన్ని కూడా ఎప్పుడు వమ్ము చేయవద్దు. సహాయపడిన వారిని కూడా అసలు మర్చిపోవద్దు. నీవు స్థిరపడిన తరువాత ఇంకొందరిని ఎదుగుదలకు నీ వంతు నీవుగా కాస్త అయినా చేయూత నువ్వు అంటే నీ చేయి నీవు తగినటువంటి విధంగా వారికి ఏదైనా సరే మంచిగా సహాయం చేయి. ఇప్పుడు నువ్వు సాధించినటువంటి ఉద్యోగం కూడా నిన్ను నీ కుటుంబాన్ని కూడా సంతోషాలతో ఉంచబోతోందమ్మా. స్థిరమైనటువంటి మొదటి మెట్టు ఎక్కువగా నువ్వు ఎక్కావుగా. ఇక వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని చక్కగా వినియోగించుకుని విజయకేతనం ఎగురవేస్తావు. కష్టాల్లో నీళ్ళ నీళ్లతో విసిగి వేసారిపోయావు కదా, కాలం చెల్లిపోయిందమ్మా. దానికి ఆనందంతో నీ కుటుంబంతో రోజులు గడపాలని నువ్వు కలలు కన్నావుగా, అవన్నీ నెరవేరబోతున్నాయి. ఇదంతా కూడా కేవలం నీ వల్లే జరిగింది బాబా అని అంటావేమో. నాకంటే కూడా నీ శ్రద్ధ భక్తులు శక్తులు కూడా నువ్వు చేసినటువంటి కృషి వలన ఈ రోజు విజయ దిశగా నిన్ను నడిపించాయి తల్లి. అనుకున్నది సాధించాలి అంటే కావలసినవి కేవలం అవే కదా. నీవు నన్ను అడిగినవి కూడా అవే. బాబా, నాకు ఏదో ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని కల్పించు, ఆ తర్వాత నా కుటుంబానికి నేను అండగా నిలబడేలా నాకు ధైర్యాన్ని కల్పించు తండ్రి అని అడిగావు. అందుకు నీకు సహాయ సహకారాలని పూర్తిగా లభించాయి అనుకుంటున్నాను. ఈ రోజు నువ్వు ఆనందంగా గడపడానికి మొదటి మెట్టు కూడా పడింది. ఇక నుండి జీవితంలో ఎదురు తిరిగి చూసుకోవాల్సినటువంటి అవకాశమే రాదు నీకు. అలాగే మరొక విషయం కూడా, ఎప్పటికైనా సరే నీ సొంత ఇంట్లో నివసించాలనే కోరిక నాకు చాలా ఎక్కువగా ఉంది బాబా అని అడిగావుగా. అలాగే ఎన్నో సంవత్సరాలుగా నీ కోరిక అడగ అడుగు పడబోతుంది. నా సన్నిధిలో కూర్చుని బాబా సొంత ఇంట్లో నివసించాలని ఉంది, అనుగ్రహించు అని వేడుకునేదానివి. కానీ నీవు అడిగిన వెంటనే నేను ఇవ్వలేకపోయాను తల్లి. ఆ సమయం రావడానికి చాలా సంవత్సరాలే పట్టింది. ఇప్పటికి నీకు అదృష్టం కలిసి వచ్చింది. నీ కోరిక ఆలస్యం అవుతున్న కొద్దీ నీలో ఆందోళన కూడా నేను గమనించానమ్మా. అలాగే నీవు నాపై ఉంచినటువంటి నమ్మకాన్ని కూడా నేను గమనించాను. నీవు మాత్రం ఎక్కడా కూడా అపనమ్మకాన్ని కానీ, అలాగే ప్రతిరోజు కూడా నాపై ఇంకా ఎక్కువగా నమ్మకాన్నే కలిగి ఉన్నావు. కానీ ఎప్పుడూ కూడా నాపై అపనమ్మకాన్ని పెట్టుకోలేదు. నీవు నమ్మ కోరినటువంటి కోరిక న్యాయబద్ధమైనది కాబట్టి అలాంటప్పుడు ఎందుకు నెరవేరదు చెప్పు? నువ్వు అంతగా నీ స్వగృహం కోరుకోవడంలో కారణమైతే ఉంది కదా. నీ కోరికేమి ఇతరులకేమి హాని కలిగించేది అయితే కాదు కదా. దానివల్ల ఎవరికి ఏ అన్యాయము కూడా జరగదు ఇతరులకేమి. కాబట్టి దాని గురించి నువ్వు అసలు దిగులు పడనవసరం లేదు. నీవు నీ కోసమే కాకుండా నీలా బాధపడే వారందరికీ కూడా మంచి చేయమంటూ వేడుకుంటూ ఉంటావు కదా. నీలో ఉన్నటువంటి మంచి లక్షణం అదే అదేనమ్మా నాకు ఎంతో ప్రీతికరం. ఇలాగే ఎప్పుడు కూడా నలుగురు మంచి కోరుతూ ఉండేవారు సంతోషంగా ఆనందంగా గడుపుతారు. బాబా మనసంతా కూడా ఇలా మంచి ఆశలతో నిండిపోయింది. ఎన్నో సంవత్సరాల నా కల కలగానే మిగిలిపోతుంది. దాని గురించి నీవు ఎప్పుడైతే మంచి సమయం ఇస్తావో అప్పటి నుంచి నేను ఆనందంగా గడపగలను అని నువ్వు ప్రతిరోజు కూడా అడిగావు కదా. నీ సమస్యను నేను దృష్టి సారించి మరీ చూశాను బాబా. దీని గురించే నేను ఎక్కువగా దిగులు పడుతూ ఉన్నానని నీకు కూడా తెలుసు కదా. ఆ దిగులు ఎలా పోగొట్టుకోవాలో కూడా తెలియక ప్రతిరోజు నీ సన్నిధానంలో కూర్చుని నాకున్నటువంటి నా బాధ అంతా కూడా నీకు చెప్పుకొని మరీ వెళుతున్నాను. మనసులో అల్లకల్లోలమైన ఆలోచనలు, వీటి నుండి నేను బయటపడాలి, ఎలాగైనా సరే నాకు దూర్ దారి చూపించండి అన్నటువంటి నీ ప్రార్థన నాకు చేరింది తల్లి. నీ సమస్య ఏమిటో నాకు తెలుసు, అలాగే అన్నటువంటి నీ నీ నేను కూడా చూస్తూ ఉన్నాను. అయినప్పటికీ నీవు ఏ సమస్య లేనట్లుగా నలుగురికి కనిపించాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఆ బాధనంతా కూడా మనసులోనే నింపుకొని ఎలాంటి పరిస్థితుల్లోనూ నువ్వు ఉన్నా నేను అర్థం చేసుకోగలను. అలాగే ఎలాంటి సమస్యలను నువ్వు ఎదుర్కొన్నావో కూడా నాకు తెలుసు తల్లి. నలుగురికి తెలియటం మంచిది కాదు, కానీ నీ వాళ్లకు చెప్పుకో, ఏమీ కాదు. వారిలో మంచి మాటలు, అలాగే వారిలో నీకు ధైర్యము నింపేటటువంటి మంచి మంచి మాటలు ఎన్నో ఉంటాయి. వాటిని నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకో. మంచి సలహాలను పాటించడం అసలు తప్పు కాదు. ఏం చెప్పను తండ్రి, చెప్తే వాళ్ళు కూడా నాలాగే మానసిక వేదనకు గురి అవుతారని భయంగా ఉంది. నాకేమీ అర్థం కావడం లేదు. ఎలా ఈ సమస్య పరిష్కరించబడుతుంది? నా వాళ్ళ భవిష్యత్తు నా మీదే కదా ఆధారపడి ఉంది. నాకు వచ్చేటటువంటి ఉద్యోగం వల్ల వారి సంతోషాన్ని కానీ, లేదంటే ప్రస్తుతం మా జీవనోపాధి అంతా కూడా నా ఉద్యోగం పైనే ఆధారపడి ఉంది అని నీకు ఎన్నోసార్లు చెప్పాను. కాబట్టి వారి భవిష్యత్తు నా మీద ఆధారపడి ఉండడం వల్ల రోజు రోజుకు నేను ఎక్కువ ఆందోళన చెందవలసినటువంటి అవసరం వచ్చేది. ఏదో ఒక దారి అయితే చూపించు తండ్రి అని ప్రతిరోజు అడిగావు. నీవు ఈ రోజుకు నా మొర ఆలకించావు. చాలా సంతోషం బాబా, భయపడకు. నేను నిన్న నన్నే నమ్ముకున్న నిన్ను ఎలా వదిలిపెడతాను అనుకున్నావు? నేను నీ మంచి కోరుతూ నువ్వు ఈ సమస్యల మొత్తాన్ని నుండి బయటపడుతున్నావు. ఖచ్చితంగా నిన్ను నేను కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకుంటారు. నీ ప్రయత్నంలో నీకు తోడుగా నిలబడతారు. అలా కాకపోతే నువ్వు వాళ్ళని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం నిత్యం చేస్తూ ఉండాలి అంటే వారికి ధైర్యం నూరిపోస్తూ ఉండాలి. ఒకవైపు సమస్య మరి పరిష్కరింపబడుతుంది కాబట్టి ఇక నువ్వు కూడా ధైర్యంగా ఉంటే వారికి కూడా ధైర్యం చెప్పాలి. అంతా బాగుంటుందని చెప్పే వారికి నీవు నమ్మకాన్ని కలిగించాలి. ఇప్పుడు నీకు నేను ఏ విధంగా అయితే నమ్మకాన్ని కలిగించానో అలాగే నువ్వు వారికి తప్పకుండా మంచి మాటలను చెప్పాలి. ముందు ఇంట్లో వారికి నీకు రాబోతున్నటువంటి అద్భుతమైన ఆనందకరమైనటువంటి రోజుల గురించి వివరించి చెప్పు. ఇంట్లో వారికి చెప్పిన తర్వాత వారికి కూడా కాస్త ఊరట పొందుతారు. తరువాత నీ సమస్యకు తప్పకుండా పరిష్కారం నేను నీకు చూపిస్తాను. అంతా నేను చూసుకుంటానుగా. ఏదైనా కానీ నువ్వు ప్రయత్నించిందే కదా నిన్ను ఇప్పుడు ముందుకు నడిపిస్తుంది. ఒక్క నెల రోజులు చాలు, నీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పును నువ్వు చూడబోతున్నావు. అంతవరకు ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఆగి నువ్వు ఉన్నావు కదా, ఈ నెల రోజులు కాస్త శ్రద్ధ, సబూరి, ఓర్పుతో ఎదురు చూస్తూ ఉండు. సంతోషంగా ఉండు.
అని బాబావారు చెబుతూ ఎంతో ధైర్యాన్ని, నమ్మకాన్ని మనకి కలిగిస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే.
మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.